Satyam sai realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడలోని కానూరులో సూపర్విజ్ రోడ్లో గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి టూ బిహెచ్కే ఫ్లాటు పన్నెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ కలిగి ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. ప్లింతు పదకొండు వందలు గాను, కార్ పార్కింగు నూట ఇరవై ఐదు స్క్వేర్ ఫీటు, యాభై అడుగులు కామన్గా కలిగి ఉన్నటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ప్లాటు విజయవాడలో సూపర్విజ్ రోడ్లో కానూరులో అమ్మకానికి ఉంది. ధర ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది ఉత్తరం ఫేసింగ్ కలిగిన ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది టోటల్గా ఈ గ్రూప్ హౌస్లో ఆరు ప్లాట్లు ఉంటాయన్నమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు అమ్మకానికి ఉంది. అమ్మకపు ధర ముప్పై ఎనిమిది లక్షలు. దీనిని బాయ్స్ హాస్టల్కి అద్దెకి ఇవ్వడం జరిగింది. నెలకు అద్దె పదిహేడు వేల రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇంకా రెంటల్ అగ్రిమెంటు సుమారుగా మూడు సంవత్సరాలు ఉంది. ఈ యొక్క పెట్టుబడికి వచ్చేటువంటి అద్దె మంచి ఆదాయంగా కనబడుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కాల్ చేసి సంప్రదించగలరని మనవి. వివరాల కోసం Satyam sai Realtors వారిని సంప్రదించండి. Call seven zero three two eight three six seven double nine. Thank you. Thank you very much.